తెరవడానికి దేవుడు నాకు నేర్పించిన విధానాన్ని నేను ఈ రోజు మీకు నేర్పుతాను. చూడండి, ఈ భావనను నేర్చుకోవడానికి ప్రయాణం కొంచెం కఠినమైనది, కానీ అది నిజంగా విలువైనది. దేవుడు మనతో మాట్లాడాలని కోరుకుంటాడు, ఎక్కువ సమయం కలలలో. ఆ సమయంలో మన శరీరం విశ్రాంతి స్థితిలో ఉంటుంది, మన మనస్సు కూడా ఎక్కువగా ఆలోచించదు, కానీ మన ఆత్మ చాలా చురుకుగా ఉంటుంది. దేవుడు ఆత్మ, కాబట్టి అతను కలల ద్వారా మనతో సులభంగా సంభాషిస్తాడు. నా కళ్ళు తెరవడానికి ముందు దేవుడు నాకు నేర్పిన మొదటి భావన కలలో పాల్గొనడం. చూడండి, చాలా మందికి కలలు ఉంటాయి, కానీ వారు వారితో పాల్గొనరు. దేవుడు మీకు కలలో ఒక మనిషి ముఖాన్ని చూపిస్తే మరియు మీరు అకస్మాత్తుగా మేల్కొంటే, మీరు ప్రశ్నలు అడగాలి. ఈ వ్యక్తి ఎవరు, దేవా? మీరు ఎవరు? మాకు ఎలాంటి సంబంధం ఉంది? మీకు తెలిసిన ముఖం చూపబడితే, మీరు ఇలా అడగాలి. మీరు సూచిస్తున్న వ్యక్తి ఇతనా, లేదా ఈ ముఖం వెనుక దాక్కున్న మరొక సుపరిచిత ఆత్మ ఉందా? ఎందుకంటే సుపరిచిత ఆత్మలు అని పిలువబడే కొన్ని దుష్ట ఆత్మలు ఉన్నాయి మరియు ఈ ఆత్మలు మనకు తెలిసిన సుపరిచిత ముఖాల నుండి చిత్రాలను తీసుకుంటాయి. కాబట్టి మీరు ప్రశ్నలు అడగడం ద్వారా కలలో పాల్గొనాలి. మీకు ఒక దృశ్యం చూపబడితే, మీరు మీ కలలలోని దృశ్యంలో మునిగిపోవాలి, అనేక ప్రశ్నలు అడగాలి మరియు యేసు నామంలో దుష్ట ఆత్మలను మందలించాలి. మీరు కలలో ఏమి చూసినా, మీరు కల మధ్యలో మేల్కొన్న తర్వాత కూడా దానితో నిమగ్నమవ్వడానికి ప్రయత్నించండి. మీరు నిమగ్నమైతే మరిన్ని వెల్లడి వస్తుంది.